ఒక్కొక్క దిక్కుకు విభజించి వెళ్ళేటప్పుడే హనుమంతుడిని రాముడు ప్రత్యేకంగా పిలిచి, ఈ ఉంగరాన్ని సీతకు చూపించు, అప్పుడే సీత నిన్ను నా దూతగా నమ్ముతుంది అని చెబుతాడు. ఈ ఉంగరమే హనుమంతుడు లంకలో ఉన్న సీతాదేవికి చూపించి, నేను రాముడి దూతను, రాముడే పంపించాడు అని చెబుతాడు. ఆ ఉంగరాన్ని చూసి సీతమ్మ ఎంతో సంతోషిస్తుంది. దుఃఖంతో తాను హనుమంతుడితో ఇలా చెప్పడం మొదలు పెడుతుంది. ముందుగా నేను క్షేమంగానే ఉన్నాను, కానీ ఈ రాక్షసుల మధ్య ఎంతో దుఃఖంతో ఉన్నాను అని తన పరిస్థితిని చెబుతుంది. రావణుడు తనను పన్నెండు నెలలు గడువు ఇచ్చాడని, ఈలోపు రాముడు వచ్చి తనను రక్షించకపోతే ప్రాణత్యాగం చేస్తానని చెబుతుంది. తనెప్పటికీ రాముడినే తలుచుకుంటూ ఆయన కోసమే ఎదురుచూస్తున్నానని చెబుతూ ఒక గుర్తుగా తన తలపాగాలో ఉన్న చూడామణి తీసి హనుమంతుడికి ఇస్తుంది. ఈ చూడామణి నా తరపున రాముడికి ఇవ్వు, ఇది చూస్తే ఆయనకు నేను గుర్తొస్తాను, నేను ఇక్కడే ఉన్నాను అని అర్థమవుతుంది అని చెబుతుంది.